హలో హాయ్ అండి, welcome to మన ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను మా ఇంట్లో అయితే స్పెషల్ ఎల్లమ్మ చాక వేస్తున్నామండి. అయితే ఎల్లమ్మ చాకకు ఏమేమి నైవేద్యాలు ఉంటాయి, ఏమేమి ప్రిపేర్ చేయాలి, మా ఇంట్లో అయితే ఎల్లమ్మ చాకకు మేము ఏమేమి వెరైటీస్ చేస్తాం, నైవేద్యంగా ఏమేమి పెట్టుకుంటాం అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో మీకైతే వీడియోలో చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి పరమాన్నం అండి. ఎల్లమ్మ తల్లికి చాలా ప్రీతికరం. బెల్లమన్నం అయితే ఇక్కడ ప్రిపేర్ అవుతుంది, ప్రిపేర్ చేస్తున్నాం. చేసి అయితే మిలోని బాజీ అండి. ఇలా కొత్తిమీర, చుక్కకూర 2 కట్టలు, మాటు 2 కట్టలు, ఇలా సోయా ఒక కట్ట, ఇంకా ఇందులో పాలకూర, మెంతికూర ఇవన్నీ కలుపుకొని మిలోని బాజీ అని చేస్తారండి. ఇప్పుడు ఇందులో అయితే చుక్కకూర ఉంది, ఇంకా సోయా ఉంది, కొత్తిమీర ఉంది, ఇంకా మాటు ఉందండి. ఇప్పుడు ఇందులో నేనైతే కొంచెం మెంతి కూర అయితే కలుపుతున్నాను. కొంచెం మెంతి కూర వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం పాలకూర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేరే వేరే ఆకుకూరలు ఉన్నాయి కాబట్టి దీన్ని మిలోని బాజీ అంటారండి. ఇప్పుడు నేను దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే నేను మిలోని బాజీ కోసం అంటే ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను అక్కడ 3 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను 3 ఉల్లిగడ్డలు అయితే. ఇక్కడ వచ్చేసి నేనైతే 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా చీలికలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఎల్లమ్మ చాక అనేది ఎందుకు వేసుకుంటారంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఏది కాకుండా ఉండడానికి ఆ తల్లి మనల్ని చల్లగా చూడాలని అయితే ఎల్లమ్మ చాక వేసుకుంటారు. అయితే ఇది శివరాత్రి లోపే వేసుకోవాలి. ఈరోజు మంగళవారం కదండి, అందుకే లాస్ట్ మళ్ళీ మంగళవారం ఇంకోటి రాదని మేము ఈరోజు అయితే ఎల్లమ్మ చాక వేస్తున్నాం. ఇప్పుడు నేను ఇది ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇంకా బొగాన అయితే పెట్టుకున్నానండి. బొగాన హీట్ అయ్యాక ఆయిల్ వేసి నేనైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటాను. చూసారా, బొగాన అయితే హీట్ అయిందండి. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. దీన్ని అయితే ఒకసారి ఇలా మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఉల్లిగడ్డ అయితే ఇంకా మగ్గలేదు, ఇంకొంచెం మగ్గాలి. ఈ ఉల్లిగడ్డ మగ్గేలోపు అవి ఆకుకూరలన్నీ నేనైతే వాటర్లో కడిగేసుకుంటాను. ఇప్పుడైతే నేను ముందుగా మీకు చూపించిన ఆకుకూరలన్నీ ఇలా వెడల్పాటి గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని నీట్గా అయితే ఒక 2-3 సార్లు వాటర్ వేసి కడుగుతాను. చూసారు కదండి, నేను 2-3 సార్లు వాటర్తో కడిగి అయితే మళ్ళీ వాటర్ వేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే మగ్గింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అవి కడిగి పెట్టుకున్న ఆకుకూరలు అయితే ఇందులో వేసుకుందాం. ఇలా అంతా వేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి ఇలా అయితే ఖాళీ ఆకుకూరలే మాత్రమే కట్ చేసుకున్న ఆకుకూరలు కడిగి పెట్టినవి ఇలా అయితే వేసుకోవాలి. ఇక్కడైతే టేస్ట్కు సరిపడా ఉప్పు వేస్తున్నాను నేను. ఇంకా 1 స్పూన్ పసుపు, ఇంకా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే ఇలా లోపలికి అనేసుకుని మూత పెట్టుకుంటే మనకంతా మగ్గిపోతుంది. ఇది ఒక 5 నిమిషాలు అయితే మొత్తం కిందికి దిగిపోతుంది ఆకుకూరలు కదా. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదండి, కొంచెం మగ్గిపోయింది. దీన్ని అయితే ఇలా కిందికి మీదకి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకు ఉప్పు కారం అంతా మొత్తం ఆకుకూరకు మొత్తం అంటుంది. అదే మీదనే ఉంటే మనకు అది కలవదన్నమాట. ఇలా అయితే ఒకసారి కిందికి మీది కలుపుకొని మన రుచికి సరిపడంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను 1.5 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఈ కారం మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని కొంచెం దగ్గరకు అయ్యే అన్నీ వేసేసానండి. ఇప్పుడు ఇందులో వేయడానికి ఏం లేదు. కొత్తిమీర కూడా నేను అందులోనే ఆకుకూరలనే కలిపేసాను. ఇది కొంచెం దగ్గరకు అయ్యే వరకు అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇంకొంచెం దగ్గరికి కావాలి. మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా, మిలోని బాజీ అయితే అయ్యిందండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఎల్లమ్మకు చాక నైవేద్యాల్లో అయితే ఒకటి మిలోని బాజీ అయితే రెడీ అయ్యింది, అయిపోయింది. ఇదైతే వంట అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి కీర్ అండి. కీర్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి కీర్ అండి. ఇప్పటికైతే 2 నైవేద్యాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇలా కీరు ఇంకా బాజీ, మిలోని బాజీ అయితే రెడీ అయిందండి. ఇంకా కొన్ని చేసేటివి ఉన్నాయి, అవి ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను.